Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ప్రజల అభివృద్ధి, ప్రజల మన్ననలు పొందుటే బీజేపీ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం. ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్. ధర్మవరం ప్రజల అభివృద్ధి, ప్రజల మన్ననలు పొందడమే బీజేపీ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యమని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో నలభై నాలుగవ బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకున్నారు. తదుపరి బీజేపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలని తెలియజేస్తూ జాతీయవాద భావంతో, సైద్ధాంతిక నిబద్ధతతో, సేవా నిరతితో ప్రజల మన్ననలు అందుకుంటూ అప్రతిహాస విజయాలను సాధిస్తూ ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించిందని వారు తెలిపారు. పార్టీని ముందుకు నడిపించడమే కాకుండా దేశాన్ని కూడా అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్తున్న ప్రధాని నరేంద్ర మోడీ దేశ ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తం చేశారని తెలిపారు. దేశాన్ని అభివృద్ధి చేయుటలో మోదీ ఆయనకు సాటి ఆయనే అని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ ప్రధానిగా గెలిచి భారత్ను విశ్వగురువుగా నిలిపే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల సంపత్తి పెరుగుతుంది. దేశ సంపత్తి పెరుగుతుందంటే ప్రజల సంపత్తి పెరిగినట్టుగా. అదే సమయంలో అవినీతి రూపుమాపే విషయంలో ఎక్కడ కూడా కొత్త కూడా రాజీ పడకుండా వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, అవినీతి పరులను జైల్లో పంపిస్తున్న విధానం మనం దేశవ్యాప్తంగా చూస్తాం. ఒక రాష్ట్రం తర్వాత ఒక రాష్ట్రం, మన రాష్ట్రంలో కూడా అవినీతి పరులు జైల్లోకి వచ్చే రోజు చాలా దగ్గరలో, వెళ్ళే రోజు దగ్గరలో. నిరుద్యోగం రూపుమాపడం కోసం స్టాండప్ ఇండియా అని, స్టార్టప్ ఇండియా అని, మేక్ ఇన్ ఇండియా అని, డిజిటల్ ఇండియా అని, స్కిల్ ఇండియా అని అనేక రకాలైన వినూత్నమైన కార్యక్రమాలు తీసుకొచ్చి ముద్రా యోజన ద్వారా నలభై మూడు కోట్ల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కానీ, ఇటువంటి అనేక వినూత్న కార్యక్రమాలు తీసుకొచ్చి వాళ్ళ దేశ ప్రగతిలో యువతని, ప్రజల్ని భాగస్వామ్యం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా దేశం ఆర్థికంగా ప్రగతి సాధించడం ఒక ఎత్తు అయితే, దేశంలో ఇన్ని సంవత్సరాలుగా ఈ గత ప్రభుత్వాల ఆర్థిక విధానాల వల్ల కానీ, కార్యక్రమాల వల్ల కానీ పేదరిక ఐదు లక్షల ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం కానీ, ముప్పై ఒక్క కోట్ల మందికి జీవన్ జ్యోతి బీమా యోజన, సురక్షా బీమా యోజన కానీ, లేకుంటే ఎనభై కోట్ల మందికి ఉచితంగా కొన్ని సంవత్సరాలుగా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఉచిత రేషన్ అందించడం కానీ, సబ్సిడైజ్ రేషన్ ఇస్తూ మళ్ళీ అద అదనంగా ఇప్పించడం కానీ, లేదా ప్రతి ఇంటికి కరెంటు ఇప్పించే, ఎందుకంటే మనం నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేడులో సౌభాగ్య పథకం తెచ్చే నాటికి తర్వాత ఒక మంచినీటి ద్వారా కుళాయి నీరు ఇచ్చే ప్రయత్నం కానీ, లేదా వాళ్ళకు ఉజ్వల సిలిండర్ ఇచ్చడం, అంటే వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతూ తర్వాత వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడం కూడా ముద్ర ద్వారా నిలబెట్టే ప్రయత్నం, లేదా చేతి వృత్తులు అయితే విశ్వకర్మ కార్యక్రమం, అంటే ఇవని హామీలను కూడా చేస్తూ పేదరిక నిర్మూలన వాళ్ళు చేస్తూ దాని కారణంగా ఇరవై ఐదు కోట్ల మంది వాళ్ళ పేదరికం నుంచి బయటకు వచ్చాయని ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ సంస్థలు చెప్తున్నాయి. ఇది చిన్న విషయం కాదు. అటువంటి మహానాయకుడు ఒక పేదరిక నిర్మూలన మీద, ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద, లేదా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పేరుతో సమాజంలోని అన్ని వర్గాలకి ఎటువంటి వివక్ష చూపకుండా అభివృద్ధి చేసుకుంటా వచ్చారు. గత పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఇక్కడ ప్రభుత్వంలో బీజేపీ లేకపోయినా, సీటు రాకపోయినా కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి అనేక రకాల ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ, లక్షల ఇల్లు ఒక్కొక్క ఇంటికి లక్ష ఎనభై వేల ఇచ్చి ఇల్లు నిర్మించే కార్యక్రమం కానీ వారు చేసుకుంటూ వచ్చారు. ఈ సత్యసాయి జిల్లా కూడా లక్ష ఎనభై వేల ఇల్లు ఇస్తే ఇవాళ కూడా ఈ అసమర్థ ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి దాంట్లో పది శాతం ఇల్లు కూడా నిర్మించలేదు, ఒక్క లబ్ధిదారు కూడా ఇల్లు ఇవ్వలేదంటే ఎటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లో ఉన్నామో మాకు. ముప్పై రెండు వేల కోట్ల నిధులు కేవలం గ్రామీణాల్లో గ్రామీణ ఉపాధి పథకం కింద దానికి రంగులు వేసుకుంటా కూర్చోవాలి. ఆసుపత్రులకు నిధులు ఇస్తుంటే వాటిని దారి మళ్లిస్తూ ఉన్నారు. పల్లెల్లో అభివృద్ధి కోసం నిధులు ఇస్తుంటే వాటిని కూడా ఖాతాలోంచి దొంగతనం చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్రంలో జరుగుతా ఈ ప్రతి కార్యక్రమానికి నిధులు కేంద్రం నుంచి వస్తుంటే వీళ్ళు స్టిక్కర్లు వేసుకుని తమ పేర్లు వేసుకునే పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. రైతాంగాన్ని అంటే పూర్తిగా రాయలసీమ వాసి రైతాంగాన్ని పూర్తిగా విస్మరించే ప్రయత్నం చేశారు. తొంభై శాతం సబ్సిడీతో బిందు సేద్యం, డ్రిప్ ఇరిగేషన్ ఉండేది. కేంద్రం నుంచి నేరుగా నిధులు వచ్చేవి. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా ఉంది. గత ప్రభుత్వం కూడా, తెలుగుదేశం ప్రభుత్వం కూడా కేంద్రం ఇస్తున్న దానికి ఇంకొక నలభై శాతం ఇచ్చి తొంభై శాతం ఇచ్చేది. గత ఐదు సంవత్సరాలుగా ఒక్కరికంటే ఒక్కరికి కూడా డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ లభించలేదు. జలకల పేరుతో వీక్షణతో వెలువెల్లాడుతున్న ప్రాంతంలో ఇవాళ సాగునీరు లేని పరిస్థితి ఉంది. యాభై శాతం సబ్సిడీతో ట్రాక్టర్లు కొనుక్కోవడానికి, యాంత్రీకరణ పనిముట్లు కొనుక్కోవడానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. అది కూడా మీరేం చేయాల్సిన అవసరం లేదు. కేంద్రం మీరు రైతులకు అవకాశం కల్పించండి, కేంద్రం నేరుగా పది లక్షలు ట్రాక్టర్ ఐదు లక్షలు కట్టాలి, ఐదు లక్షలు కేంద్రం భరిస్తుంది. ఈ ప్రభుత్వం నుంచి నేరుగా వాళ్ళకు లబ్ధిదారులకు అందే ప్రతి దానికి అడ్డం పడి మా కమ్యూనిటీ వాళ్ళు కట్టిస్తామంటే మేము మూకుమ్మడిగా ఓటేసాం, ఇవాళ దాని గురించి పట్టించుకోవట్లేదు. శ్మశాన వాటికి కట్టిస్తామంటే ఓటేసాం, పట్టించుకోవట్లేదు. కురుమలకు మాకు ప్రత్యేకంగా మీకు ఇది చేస్తాం అది చేస్తామంటే ఓటేసాం, పట్టించుకోలేదు. బోయే సోదరులకు మీకు ఇప్పుడే రేపే ఎస్టీ స్టేటస్ ఇస్తామన్నారు, పట్టించుకోలేదు.
రిజర్వేషన్ మేము సమర్థిస్తాం, వర్గీకరణ అన్నారు, పట్టించుకోలేదు. అంటే ఇవి ప్రముఖంగా చేనేతలకైతే ఇక చెప్పలేని హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మార్కెటింగ్ వ్యవస్థ కల్పించకపోగా వాళ్ళ మీద అరాచకాలు పాల్పడుతున్నారు. ఇది పద్నాలుగు సంవత్సరానికి ఆర్థిక సంవత్సరానికి డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కింద, డెవల్యూషన్ ఆఫ్ ట్యాక్సెస్ కింద, డెవల్యూషన్ ఆఫ్ గ్రాంట్స్ కింద కేవలం ఇరవై ఏడు వేల కోట్లు మాత్రమే వస్తుంటే ఈ సమర్థ నాయకుడు ఉంటున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత ఆర్థిక సంవత్సరం ఎనభై తొమ్మిది వేల కోట్లకు పోయింది. ఇరవై ఏడు వేల కోట్ల నుంచి ఎనభై తొమ్మిది అంటే మూడు శాతం పైగా ముప్పై మూడు వందల రెట్లు మూడు వందల రెట్లు పైగా నిధులు వస్తుంటే ఆ నిధులన్నింటినీ దారి మళ్ళించేసి మళ్ళీ పైగా అప్పులు తీసుకొస్తున్నారు. కేంద్రం అంత పెద్దన పెద్ద ఎత్తున సహకారం అందిస్తుంటే దాన్ని సద్వినియోగం చేసుకో పెడుతున్నారా? లేదు. ఆ నిధులు ఏమైపోతున్నాయో తెలియదు. ఇవాళ ఒక్కొక్క వ్యక్తి మీద ధర్మవరంలో ప్రతి ఒక్క వ్యక్తి మీద రెండు లక్షల అప్పు ఉంది, ఒక్కొక్క కుటుంబం మీద ఎనిమిది లక్షల అప్పు ఉంది, రాష్ట్రం మీద పదమూడు లక్షల కోట్ల అప్పు ఉంది. తీర్చాల్సిందేముంది? రేపు ఈయన ఓడిపోతాడు, ఓటమి ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి ఖాయం, ఆయన జైలుకు పోతాడు. ఇక్కడ కబ్జాలు చేసుకుంటున్న వ్యక్తికి ఓటమి ఖాయం, ఆయన ఆయన కోటలు అవి బీటలు బారుతాయి, వాళ్ళంతా వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు చేసిన అప్పు, వీళ్ళు చేసిన వ్యవస్థలు నిర్వీర్యం చేసిన విధానం ఒక్కొక్కరి మీద తలశాస్త్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే ఈ గతి తప్పిన గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను మళ్ళీ సరిగా పెట్టి ఈ అన్ని వర్గాలకు జరిగిన అన్యాయాన్ని
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.